ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, కేవలం ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న ప్రతి పరిస్థితిని దేవుడు పూర్తిగా మార్చివేయబోతూ ఉన్నాడు. ఇరవై నాలుగు గంటల్లో నీ ఆర్థిక పరిస్థితులన్నిటినీ పూర్తిగా కొట్టివేసి నిన్ను హెచ్చించి సమృద్ధితో నిన్ను నింపబోతూ ఉన్నాడు. మరణ పడకల మీద నుంచి నిన్ను విడిపించి తన మహిమ నిమిత్తం నిలబెట్టుకుని గొప్ప సాక్షిగా నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు. నీ అప్పుల బాధ నుంచి నిన్ను విడిపించి నిన్నే అప్పిచ్చే వ్యక్తిగా ఆయన చేయబోతూ ఉన్నాడు. ఆర్థిక సంబంధమైన ప్రతి విధమైన ఇబ్బందులను ఆయన కొట్టివేయబోతూ ఉన్నాడు. నీ అవమానములను కొట్టివేసి వాటిని సన్మానాలుగా మార్చబోతూ ఉన్నాడు. నీ ఒంటరితనాన్ని కొట్టివేసి బలమైన జనముగా నిన్ను మార్చబోతూ ఉన్నాడు. తృణీకరించబడిన నీ జీవితాన్ని తలరాయిగా ఆయన మార్చబోతూ ఉన్నాడు. హేయమైన నీ జీవితాన్ని ఆయన హెచ్చించబోతూ ఉన్నాడు. నీ జీవితంలో నువ్వు ఎన్నడూ చూడని గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో ఆయన జరిగించబోతూ ఉన్నాడు అని చెప్తే మీలో ఎంతమంది నమ్మగలరు? నేను చెప్తున్న ఈ మాటను నమ్మగలిగినంత విశ్వాసం మీలో ఉన్నదా? ఇవన్నీ ఇప్పుడు జరిగే పనులు కానే కాదండి అని చెప్పేసి తేలిగ్గా కొట్టివేస్తారా? ఇవన్నీ ఇప్పటికిప్పుడు జరగటం ఇంపాసిబుల్, ఇవి జరగని పని. నా జీవితంలో నేను అనుభవిస్తున్న ఈ పరిస్థితులు ఇప్పటికిప్పుడు మారిపోవటం అనేది ఇంపాసిబుల్. నా జీవితం మార్పు చెందటం అనేది ఇంపాసిబుల్. ఈ ఇబ్బందులు, ఈ కష్టాలు ఈ నా జీవితం నుంచి తొలగిపోవటం అనేది ఇంపాసిబుల్. ఇప్పటికిప్పుడు ఇవి జరిగే పనులు కానే కాదు అని చెప్పేసి మీరు అంటున్నారా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దేవుని డిక్షనరీలో ఇంపాసిబుల్ అనే పదం ఎప్పటికీ లేనే లేదు. మనకు ఇంపాసిబుల్గా అనిపించే ప్రతిదీ కూడా ఆయనకు పాసిబుల్లే. అందుకని దేవుని వాక్యంలో ఒక అద్భుతమైన మాట రాసుంది, మనుషులకైతే ఇది అసాధ్యము, కానీ దేవునికైతే సమస్తము కూడా సాధ్యమే. మన అల్పమైన విషయాలు దేవుని ప్రేమలో చాలా అధికమైనవి గాను, మన అధికమైన విషయాలు దేవుని శక్తి ముందు చాలా చిన్నవిగాను అల్పమైనవిగాను కనబడుతూ ఉన్నాయి. మనం భూతద్దంలో పెట్టి చూసే పెద్ద పెద్దవి కూడా దేవునికి చాలా చిన్నగా నలుసులాగా కనిపిస్తూ ఉన్నాయి. మనం మోయలేని ప్రతి ఒక్క భారము కూడా దేవుని దృష్టికి చాలా సులువైనదిగా కనిపిస్తూ ఉన్నదే. మన దేవునికి అసాధ్యమైనది ఏమీ లేనే లేదు. నమ్ముట నీ వలనైతే నీవు నమ్మిన వానికి సమస్తము కూడా సాధ్యమే.